Samalochanaku స్వాగతం. బంగారం అంటే ఇష్టం లేని స్త్రీలు చాలా తక్కువ మంది ఉంటారేమో. అందరికీ కూడా బంగారం అంటే చాలా చాలా ఇష్టం. అందుకని దానికి కొన్ని ముఖ్యమైన రోజులు కేటాయించుకుంటారు. శ్రావణ శుక్రవారం వస్తే వరలక్ష్మి వ్రతం నాడు ఒక రూపు కొనుక్కోవటం అనేది ఒక ఆనవాయితీగా పెట్టేసుకుంటారు కొందరు. అందుకని కంపల్సరీ దానికోసం డబ్బులు సేవ్ చేసుకొని ఆ రోజున ఏదో నగా నట్రా ఒక కాసు బంగారమో లేదా కనీసం ఒక అరగ్రాం పెట్టి ఒక లక్ష్మీదేవి రూపైనా సరే కొనుక్కుంటూ ఉంటారు. అది మనం గమనిస్తూ ఉంటాం. నా చిన్నప్పటి నుండి కూడా నేను చూస్తుంటా. అప్పుడప్పుడు మా అమ్మగారు కూడా కొనుక్కుంటుండేవాళ్ళు. ఇప్పుడు కొత్తగా ధనత్రయోదశి చేరింది దాంట్లో. ఉత్తరాదిన ధనత్రయోదశి రోజున బంగారం కొనటం అనేది ఒక అలవాటు ఉంది. ఇప్పుడు మనకంతా కూడా అన్ని బంగారపు కొట్లు మొత్తం నేషనల్ లెవెల్లో నడుస్తున్నాయి కాబట్టి అన్ని రకాల పండగల్ని వాళ్ళు బాగా పాపులర్ చేసేశారు. వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లో ధనత్రయోదశి తప్పనిసరిగా కొనాలనే ఒక కాన్సెప్ట్ బాగా పెరిగిపోయి మన తెలుగు వాళ్ళు కూడా ఈ మధ్య ధనత్రయోదశి రోజు కొనుక్కుంటున్నారు. సరే, ఇప్పుడు ఇంతకీ చర్చ ఏంటంటే బంగారం కొనటం తప్పు కాదు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఊరికే పోతున్నాయి, లేదా ఊరికే ఖర్చు పెట్టేస్తాము ఉంటే అనవసరమైన వాటికి. కాబట్టి ఓ కాస్త బంగారం కొందాం, అది మన పిల్లలకు ఉంటుంది, లేకపోతే మనకు ఉంటుంది, అవసరానికి ఉపయోగపడుతుంది, అది మంచిదే. మన దగ్గర డబ్బులు లేవు అనుకుందాం, బంగారంకి కేటాయించే అంత డబ్బులు లేవు. అప్పుడు కూడా ఏం చేస్తామంటే ఇది ధనత్రయోదశి రోజు కొని తీరాలి కాబట్టి ఏ క్రెడిట్ కార్డు పెట్టో కొనేస్తాం, లేదా ఇంకేదో కొనేస్తాం, లేదా ఇంకేదో ఇంపార్టెంట్గా ఖర్చు పెట్టాల్సిన దాన్ని దీనికి డైవర్ట్ చేస్తాం. ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే మన ఎకానమీ దెబ్బతింటుంది. ఇప్పుడు క్రెడిట్ కార్డు మీద కొన్నారనుకుందాం, వచ్చే నెల లోపల కట్టాలిగా, లేకపోతే ఇంట్రెస్ట్లు పడతాయిగా దానికి కూడా. కాబట్టి వడ్డీకి డబ్బులు తెచ్చి బంగారం కొనటం అనేది కరెక్టా? అదొక విషయం. ఇంకొకటి, బంగారం ధర పెరిగిపోతూ ఉంది, రోజు రోజుకి విపరీతంగా పెరుగుతోంది. అందుకని అది లక్ష రూపాయలకి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఏదో అరవై ఆరు వేలు డెబ్బై వేలు లోపు ఉంది కాబట్టి ఇప్పుడే కొనేయాలి, లేకపోతే అనతి కాలంలో చాలా పెరుగుతుందని వేలం వెరిగా కొంటున్నారు. అది తప్పే. Who knows, అది పెరగచ్చు తరగచ్చు, పెరిగిందే పో, ఎప్పుడు అవసరమైనప్పుడు అప్పుడు కొనుక్కోవాలి. అంతేగాని అప్పు చేసి ఇప్పటి నుంచే కొనిపెట్టాలా అండి? ఇప్పుడు ఈ రోజున బంగారం అనేది కొనడము రిస్క్తో కూడిన వ్యవహారం, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక రెండు గారు బ్రహ్మారం కూడా రావట్లా పన్నెండు వేలు పెడితే. కాబట్టి ఇప్పుడు ఏంటి, మనం అంతంత డబ్బులు ఇప్పుడు ఈ రోజున పన్నెండు వేలు పదిహేను వేలు అంటే చాలా ఎక్కువ. ఆ పన్నెండు పదిహేను వేలకి రెండు గ్రాములు బంగారమే వస్తుంటే వస్తువు మనం ఇరవై గ్రాములు కొనాలంటే ఏ లక్ష లక్షన్నరో పెట్టుకొని బంగారం కొని అది ఎక్కడ జాగ్రత్త చేయాలని చెప్పి దానికోసం ఒక లాకర్ కొని ఆ లాకర్కి బ్యాంకుకి డబ్బులు కట్టి ఇంత ఇంత అవసరాలు ఉన్నాయా చెప్పండి, ఆలోచించుకోండి. అసలు మనకి అవసరం ఏంటి బంగారం?
ఒకటి స్టేటస్ సింబల్. చాలామంది ఇదిగో నగలు అది దిగేసుకొని ఫంక్షన్స్కి వాటికి వెళ్ళి అదొక స్టేటస్ సింబల్గా ఫీల్ అవుతారు. ఇంకొకటి, ఆ బంగారము చాలా విలువ, దాని విలువ ఎప్పుడూ తరగదు, పెరుగుతూ ఉంటుంది. కాబట్టి అవసరమైతే కూడా మనం బ్యాంకులో పెట్టి మనం అవసరానికి డబ్బులు తీసుకోవచ్చు. తర్వాత ఏదో నామినల్ వడ్డీ బ్యాంకు కట్టుకొని అది విడిపించుకోవచ్చు. ఇది కూడా అవసరార్థం పనికొస్తుంది. It is investment అని కొందరు అంటారు. ఇవన్నీ ఎప్పుడండి? మన దగ్గర ఎక్సెస్ మనీ ఉన్నప్పుడు. మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి, ఆ డబ్బులు వృధా పోతాయి కాబట్టి బంగారం రూపంలో దాద్దాం అనుకుంటే అది ఓకే. కొందరు సిప్పులు కడుతున్నారు, కొందరు బంగారం రూపంలో దాస్తున్నారు, ఓకే, వాళ్ళ సోర్స్ ఆఫ్ ఇన్కమ్. తక్కువ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మనం కూడా వేలం వెరిగా పరిగెత్తి అప్పులు చేసి కొనాలా? అసలు దాని అవసరం ఉందా? ఈ రోజున మనము ఏ చిలకలపూడి వస్తువులు తెచ్చినా కూడా చిన్నపిల్లలకి పెట్టాలనుకుంటే ఆ పబ్బం గడిచిపోతుంది ఆ టైంకి. ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు పెడితే అన్ని రకాల ఆర్నమెంట్స్ వచ్చేస్తాయి. రిస్క్ లేని పని. వాటి కోసం లాకర్ అద్దెకి తెచ్చుకోక తీసుకోక్కర్లా, బ్యాంక్లో ఇంట్లోనే దాచుకోవచ్చు. అవసరమైనప్పుడు పిల్లలకి పెట్టచ్చు. పిల్లలకి బంగారం పెట్టి మనం ఫంక్షన్స్కి అది తీసుకెళ్తే మన పిల్లల ప్రాణానికే ముప్పు. పెద్దవాళ్ళం మనకి అదే పరిస్థితి. ఈ రోజున చాలా చాలా రిస్క్ అయిపోయింది కాబట్టి కొంచెం ఆలోచించి ఆతి చూ ఆచితూచి బంగారం కొనాలి. అది నా ఉద్దేశం. అదొకటి. రెండవది, బంగారం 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 అని తాపత్రయ పడిపోతాం కానీ మనకి బంగారం కంటే కూడా ఈ రోజున యాజ్ ఆఫ్ now మన ఎకానమీలో ఎవడి చేతిలో డబ్బుందో వాడే రాజండి. మీకు లంకంత కొంపు ఉండొచ్చు, లేదా బోల్డంత బంగారం ఉండొచ్చు. అదంతా ఈ రోజున క్యాష్ రూపంలో లేదుగా. కాబట్టి మీకు మీ చేతిలో డబ్బున్నప్పుడే మీ అవసరాలు తీరుతాయి, మీ పిల్లల అవసరాలు తీరుతాయి, వాళ్ళ చదువుల అవసరాలు తీరుతాయి. కాబట్టి ఇవన్నీ కూడాను డబ్బులు ఉండాలండి ముందు మెయిన్. ఒక్క రూపాయి చేతిలో లేకుండా అన్ని బంగారాలు, స్థలాలు, ఈఎంఐలు అన్నీ కట్టుకుంటూ ఎంతెంత జీతాలు, లక్షల్లో జీతాలు తీసుకునే వాళ్ళు చాలా పేదగా ఉంటున్నారు ఇళ్లల్లో. ఏ ఇది కొనాలన్నా డబ్బులు ఎత్తుక్కుంటున్నారు. అది వయసు కాదు. ఈ రోజున మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే బ్యాలెన్స్డ్ ఫుడ్ తినాలి, ఫ్రూట్స్ తినాలి, పాలు పుష్కలంగా తీసుకోవాలి, ఫుడ్ సరిగ్గా ఉండాలి. ఇవన్నీ సరిగ్గా తీసుకోకుండా దాచి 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 ఏదో బంగారం కూచెమ్మ కూడా పెడితే మాచెమ్మ మాయం చేసిందని ఓ దొంగోడు వచ్చి కొట్టేశాడంటే మొత్తం పోయాయి. ఏళ్ల తరబడి మనం కడుపు కొట్టుకుని దాచిందంతా పాయే. అందుకని అసలు ఆ బంగారాల మీద మోజు మనం సాధ్యమైనంత వరకు తగ్గించుకోవాలి. ఎక్కడ డెవలప్మెంట్ అండి? ఎంతసేపు బంగారం బంగారం. ఈ పెళ్ళిళ్ళల్లో కూడా అంతే. ఆడపడుచు కట్నం ఇస్తారా, అత్తగారి కట్నం ఇస్తారా, లేకపోతే ఆడపిల్లకి ఎంత దిగేస్తారు? ఈ రోజుల్ని బట్టి అసలు బంగారం కాదు, చక్కగా సద్యోగం చేస్తున్నారా లేదా, మంచి ఉద్యోగం సద్యోగం ఉందా లేదా, పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డారా లేదా, వాళ్ళు హాయిగా బ్రతుకుతారా లేదా, అంతే. బంగారం మోజుని బుర్రలోంచి తీసేయాలండి.
ఆ బంగారం వల్ల చాలా అనర్థాలు, ఒక రకంగా థెఫ్ట్ భయం, దొంగల భయం, రెండో రకంగా అన్ని అవసరాలు మానుకొని అది కొనేటట్టయితే మన దగ్గర డబ్బులు లేకుండా అప్పుడు మనం అప్పుడు ఇబ్బందులు పాలవుతాము. అలాగే ఇంకొకటి, మన కల్చర్లోనే, మన భారతీయ కల్చర్లో యాక్చువల్గా బంగారం మీద ఇన్వెస్ట్ చేయడం వల్ల మనం చాలా లాభ పడిన మాట వాస్తవం. ఎందుకంటే ఆర్థిక మాంద్యాలు ఎన్నొచ్చినా దేశాల దేశాల ఎకానమీలు కూలిపోయినాయి, కానీ మన దేశం ఎకానమీ కూలిపోలా. ఎందుకు కుదేలవ్వలా? ఎందుకంటే మన అందరి దగ్గర బఫర్ ఉంది. మనందరి దగ్గర మనం డబ్బులు దాచుకునే తత్వం ఉంది. ఆ డబ్బుల్ని బంగారం చేయాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. ఆ డబ్బులు దాచుకునే అవసరం ఉంది. అలాగే ఇంకొకటి, మనము ఇది మన కల్చర్లోనే ఒక చిన్న బంగారమైనా ఒంటి మీద పెట్టి పిల్లని కన్యాదానం ఇవ్వాలి అనే కాన్సెప్ట్ ఉంది. అందుకని ఏం చేసేవాళ్ళు, ఏమీ లేని వాళ్ళు కూడా ఒక ముక్కుపుడు కన్నా బంగారద్ది చేయించి పెళ్లి చేసేవాళ్ళు. కాబట్టి ప్రతి వాళ్ళకి ముక్కు పుడకైనా ఉండేదట భారతదేశంలో. అంటే ఏంటి, మన దేశంలో బంగారానికి కొదవలేని రోజులు ఆ రోజులు, దాని మీద కాన్సెప్ట్ కాన్సన్ట్రేషన్ అంతా జరిగిన రోజులు అవన్నీ ఎప్పుడు అనాది కాలంగా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు రాను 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 ఏమైపోతుందంటే బంగారము దాని విలువ తగ్గల, దాని ఇంపార్టెన్స్ ఉంది. కానీ ఈ జనరేషన్ పిల్లలు ముఖ్యంగా ఆ బంగారం పెట్టుకోవడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపించట్లా. ఒక సన్నని గొలుసు, చేతులకేమీ ఉండవు, ఉంగరాలు ఉండవు, ఏ చెవులకి పెట్టుకుంటే పెట్టుకుంటారు కానీ కనిపించకుండా ఇక్కడొకటి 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 ఏవో కుట్టిస్తారు. కానీ చాలా అతి తక్కువ బంగారంతో వాళ్ళు మేనేజ్ అవుతున్నారు. మరి తల్లులు ఎందుకండి మన ఏజ్ వాళ్ళం ఓ బంగారం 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 అని తాపత్రయపడటం? మన వయసు అయిపోయింది, మనం యాభైలో పడ్డాం. ఈ తాపత్రయాలు తగ్గించుకుని హాయిగా నాలుగు పుణ్యక్షేత్రాలు చూసి రావడం, లేదా నాలుగు చోట్ల తిరిగి రావడం, మనకి ఏదన్నా తీరని కోరికలు ఇంకేదన్నా ఏదన్నా చూడాలనుంది వెళ్ళి రావడం, లేదా ఎవరికన్నా సహాయం చేయాలి చేసి రావడం, ఇంతే తప్ప ఈ బంగారం మీద మోహం తగ్గించుకుంటే హాయిగా ఉంటామని నా ఉద్దేశం. Bye for now.